Welcome to B B R T V.
ఓం నమో నారాయణాయ.
Karthika మాసంలో అలాగే ఈ మార్గశిర మాసం అంతా కూడా అనేక పండుగల సమాహారంగా నిర్వహించబడుతుంది. ఈ నెల శుద్ధ బహుళ పాడ్యమి పోలీస్ స్వర్గం అని పవిత్రంగా జరుపుకుంటారు. ఆ రోజు గంగా స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని ప్రజల విశ్వాసం. ఈ పండుగ కాకుండా సుబ్రహ్మణ్య షష్ఠి, మిత్రసప్తమి, ఒకవేళ ఏకాదశి వచ్చినప్పుడు ధనుర్మాసం ఉంటే ముక్కోటి ఏకాదశి, గీతా జయంతి, దత్తాత్రేయ జయంతి వంటి విశేష పర్వదినాలు ఈ నెలలో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ మాసం పండుగలకే ప్రసిద్ధే కాకుండా అనేక పూజలు, వ్రతాలకు కూడా ప్రసిద్ధి. వివాహం కాని ఆడపిల్లలు కాత్యాయని వ్రతం అని చెప్పి ఒక వ్రతాన్ని జరుపుకుంటారు. పూర్వం శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి గోపికలు ఈ వ్రతం జరుపుకొని ఆయన భర్తగా పొందారు. ఈ రోజుల్లో ఈ వ్రతం జరుపుకుంటే ఒక మంచి భర్త వస్తాడని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా గోదాదేవి రచించిన పరుసాలను చదవడం వల్ల వారికి మంచి సౌభాగ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇదే కాకుండా ఈ మాసం మార్గశిర లక్ష్మీ వారాలు చాలా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటారు. ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో లక్ష్మీ పూజ చేయడం వల్ల రుణబాధలు తొలగి సౌభాగ్యవంతంగా ఉంటారని ప్రతీతి. ఇదే కాకుండా ఈ మాసంలో హనుమత్ వ్రతం కూడా జరుపుకుంటారు. మార్గశీర్ష మాసానికి ఏకాదశి నాడు కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు అర్జునునికి గీతాబోధ చేశారని పురాణాల్లో చెప్పబడింది. గీతలో శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అని చెప్పారు. అంటే మాసాలలో మార్గశిర మాసం శీర్షం అంటే శిరస్సు లాంటిదని భావం. ఈ ధనుర్మాసంలో నెలగంట పెట్టిన దగ్గర నుంచి ప్రతి ఇంట్లో, ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో ఇంటి ముందర కళ్ళాపి చల్లి ముగ్గులు వేసి రంగవల్లులు దిద్ది ఈ మాసం అంతా కూడా పల్లెలు కళకళలాడుతూ ఉంటాయి. అలాగే గొబ్బెమ్మలు పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ కన్నెపిల్లలు పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని గ్రామాలకి సంక్రాంతి శోభ సంతరించుకుంటుంది. హేమంత ఋతువులోని చల్లని గాలులతో ఈ పండుగ చాలా ఆనందంగా జరుపుకోవడం వల్ల ప్రజల మనసుల్లో ఆధ్యాత్మిక భావం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలోని పండుగలను, వ్రతాలను ఆచరించి మనం ఆధ్యాత్మిక భావాన్ని పెంచుకుని ఆ భగవంతుని దగ్గరగా చేరుదామని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. ఇట్లు మీ ఈఎస్ భాస్కర్.